నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
వాడపల్లి వెంకన్న హుండీల్లో కాసులు గలగల్లాడాయి. కోనసీమ కొంగు బంగారం 7 శనివారాల వాడపల్లి వెంకన్నకు భక్తులు కానుకలు వెల్లువెత్తాయి. నెల రోజులకు సంబంధించిన హుండీలను లెక్కింపు జరిగింది. ఆలయ అర్చకులు విశేష పూజలు అనంతరం హుండీలను తెరిచి లెక్కింపు చేశారు. నెల రోజులకు 1,34,00,000 రూపాయల ఆదాయం సమకూరిందని ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లా సూర్య చక్రధర్రావు తెలిపారు.
కృష్ణ.
మీరు చిల్లరకి వెళ్ళిపోండి.
సరే.
సైకిల్ ఇచ్చారా?
ఓకే.
తీసేయండి, తీసేయండి, చేతులు తీసేయండి.
ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి క్షేత్రంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ రోజున హుండీలు లెక్కించగా 31 రోజులకు గాను 1,32,04,176 రూపాయలు రావడం జరిగింది. ఇందులో ఆలయ ప్రధాన హుండీల ద్వారా 1,11,60,745 రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా 20,43,400 రూపాయలు 430 వెరసి 1,32,04,776 రూపాయలుగా రావడం జరిగింది. ఓ భక్తురాలు నిలువు దోపిడీ ద్వారా వచ్చిన బంగారం 104 గ్రాములతో సహా కలిపి మొత్తం 112 గ్రాములు, వెండి 980 గ్రాములు రావడం జరిగింది. ఇది కాకుండా 64 విదేశీ కరెన్సీ కూడా రావడం జరిగింది. ఇందులో తనిఖీదారు వారు Rajahmundry Kiran, second grade EO Gopalapuram, B Narendra third grade EO, అర్చక స్వాములు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, పోలీసులు, శ్రీవారి సేవకులు, కెనరా బ్యాంక్ రావులపాలెం వారు అందులో పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ నమః.